హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కాలచక్రాన్ని 4 ప్రధాన భాగాలుగా విభజించారు. వీటినే చతుర్యుగాలు అంటారు. ఈ 4 yugalu కలిపి ఒక మహాయుగం. ప్రతి యుగంలోనూ ధర్మం అనేది ఒక పాదం కోల్పోతూ వచ్చిందని మన గ్రంథాలు చెప్తున్నాయి. వాటి గురించి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. యుగాలలో మొదటిది కృతయుగం. ఈ యుగాన్నే బంగారు యుగం అంటారు. ఈ యుగంలో ప్రజలు అత్యంత ధర్మబద్ధంగా సత్యవంతులుగా ఉండేవారు. ఈ యుగం యొక్క కాల పరిమితి 17,28,000 సంవత్సరాలు. ఈ కాలంలో ధర్మం 4 పాదాల మీద నడిచేది, అంటే 100కి 100%. ఈ యుగంలో శ్రీ మహావిష్ణువు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ అవతారాలు ఎత్తారు. తర్వాత రెండవది త్రేతాయుగం. ఈ యుగం వచ్చేసరికి ధర్మం ఒక పాదాన్ని కోల్పోయింది. ఈ యుగంలో యజ్ఞాలు, యాగాలు ఎక్కువగా జరిగేవి. కాలపరిమితి 12,96,000 సంవత్సరాలు. ధర్మం 3 పాదాలపై నడిచేది, అంటే 100కి 75% మాత్రమే. శ్రీరాముని అవతారం, రామాయణ కాలం ఈ యుగంలో జరిగిన ముఖ్య సంఘటనలు. మూడవది ద్వాపరయుగం. ఈ యుగంలో ధర్మం మరో పాదాన్ని కోల్పోయి సగం మాత్రమే మిగిలింది, అంటే 100కి 50% మాత్రమే. ఈ యుగ కాల పరిమితి 8,64,000 సంవత్సరాలు. ధర్మం 2 పాదాలపై నడిచే కాలం ఇది. శ్రీకృష్ణుని అవతారం, మహాభారతం ఈ యుగంలో జరిగిన ముఖ్య సంఘటనలు. నాలుగవది కలియుగం. మనం ప్రస్తుతం ఉన్న యుగం. అధర్మం ఎక్కువగా ఉండే యుగం ఇది. ఈ యుగ కాల పరిమితి 4,32,000 సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం 100కి 25% మాత్రమే ఉంది. ఈ యుగ దైవం వెంకటేశ్వర స్వామి. అందుకే వెంకటేశ్వర స్వామి వారిని కలియుగ దైవం అంటారు. ప్రస్తుతం కలియుగం ప్రారంభమై 5000 సంవత్సరాలు దాటింది. ఇంకా చాలా కాలం మిగిలే ఉంది. మన పురాణాల ప్రకారం 4 యుగాల చక్రం నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. Please like, share, subscribe my channel.